వీడు రోజు ఎప్పుడు చూసినా సామ్స్ క్లబ్, సామ్స్ క్లబ్ అంటున్నాడు కదా! ఇదిగో ఇదే సామ్స్ క్లబ్ అంటే. ఇక్కడికి ఈరోజు మనం ఎందుకు వచ్చామంటే కొన్ని గ్రాసరీస్ కొనుక్కోవడానికి వచ్చాం. దాంతోపాటు ఈ మధ్య మిషన్ వేయడం ఆపేశారనమాట. ఇంతకుముందు తెగ తాగేవాడిని రసం. ప్యూర్ ఆరెంజ్ జ్యూస్ వేస్తారు వితౌట్ చిన్న షుగర్ కూడా వేయకుండా. ఇది ఎంత బాగుంటుందంటే ఒక్కసారి మీరు కూడా ఈ యొక్క గ్లాస్ తాగితే సూపరో సూపర్ అంటారు. ఇప్పుడు చూడండి, ఈ అక్క మనకు చూపెడుతుంది. ఈ అక్కే మనకు జ్యూస్ తయారు చేసే అక్క. ఇప్పుడు ఏంటంటే ఎలా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట, జ్యూస్ ఎలా చేస్తారు ఏంటని. మన ఇండియాలో మనము చూసాము, మొత్తం తొక్క తీసేసి అది వేస్తే మనకు ఆ పిప్ అంతా ఒక పక్క వచ్చేస్తుంది, జ్యూస్ అంతా ఒక సైడ్ వచ్చేస్తుంది. మనం రోడ్డు మీద తాగుతాం యూజువల్గా. కానీ ఇక్కడ ఏంటంటే మాయ చూడండి, ఈ మిషన్లో మొత్తం బత్తాకాయ బత్తాకాయ మొత్తం వేసేస్తారు, అంటే ఆరెంజ్ మొత్తం వేసేస్తారు. వేసేసిన తర్వాత అది మొత్తం తొక్కతో సహా పిండేస్తుంది అనమాట. కానీ రసం చాలా చాలా తీయగా ఉంటుంది. ఇక చూపెడుతుంది అక్క మనకి, పిప్పి ఇలా వచ్చేస్తుంది. మొత్తం ఈ మిషన్లో వేసేస్తాం మేము. వేసేసిన తర్వాత మొత్తం అదంతా జ్యూస్ చేసేస్తుంది. చేసేసిన తర్వాత వాళ్ళు ఈ డబ్బాల్లో నింపుతారనమాట. శుభ్రం ప్రతిసారి ముఖ్యం. ఎన్ని గ్లౌజులు మారినా వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు, గ్లౌజులు మారుతూనే ఉంటారు. చూడండి, జ్యూస్ ఇలా వస్తుంది అనమాట. ఈ మిషన్ ఆన్ చేస్తుంది ఇప్పుడు. మిషన్ ఆన్ చేయగానే మనకు జ్యూస్ కింద నుంచి వచ్చేస్తుంది. పైనుంచి మాత్రం ఈ ఆరెంజ్ లోడ్ చేస్తూ ఉండాలి. ఒక్కొక్క బాటిల్ ఇది సుమారుగా $10 మాయా. $10 అంటే ఆల్మోస్ట్ మనకు వచ్చేసి 85, $1 అనుకుంటే మనకి ఇది ఆల్మోస్ట్ ఒక ₹850 పడుతుంది ఈ డబ్బా మొత్తం. మా తమ్ముడు ఏమంటున్నాడంటే, ఎందుకని ఇదంతా వేస్ట్, శుభ్రంగా ఇది ఒక కేజీ బత్తాకాయలు తీసుకుని ఇంటికి పోయి శుభ్రంగా ఒలుచుకొని తింటే మంచిది అంటున్నాడు. కానీ కొంతమంది ఉంటారు ఇక్కడ బలిసిన వాళ్ళు, వాళ్ళ ఇష్టం ఎలా కావాలంటే అలాగే. కొంతమంది ఆ ఒలుచుకోవడానికి కూడా బద్ధకం అయిన వాళ్ళు తింటారు. మాకేమో ఇక్కడ చిన్న శాంపుల్ ఇచ్చిందనమాట. అడిగాము మేము టేస్ట్ చూడడానికి. ఆ శాంపుల్ ఇస్తే శాంపుల్ తాగుతున్నాము. చూడండి, అలా ఆరెంజ్ లోడ్ చేసుకుంటూనే ఉంటుంది. ఒక్కొక్కటి $10 అంటే మీరు చెప్పండి, మీరే ఒకవేళ అమెరికాలో ఉండి ఆ రసం తాగాలంటే ఆరెంజ్ మీరు తాగుతారా? $10 మీరు ఖర్చు చేస్తారా? వచ్చిన కొత్తలో అండి ఏదన్నా ఒక $1 ఖర్చు పెట్టాలన్నా కూడా తెగ ఆలోచించేవాళ్ళం. కానీ తర్వాత తర్వాత ఇంకా మనం తెలిసిందే కదా, ఇండియాలో రూపాయి ఎంతో ఇక్కడ డాలరు అంతే. సో ఇంకా అలా ఖర్చు పెడుతూనే ఉంటాము, అన్నీ జరుగుతూనే ఉంటాయి, ఇంకా ఇవి కామన్ అనమాట. కాకపోతే వచ్చిన కొత్తలో కొంచెం డేంజర్గా ఉంటుంది. అయ్యో ఒక రూపాయి ₹80 ఖర్చు పెడుతున్నామా ప్రతిదానికి అనిపిస్తుంది. చూడండి, మనం అడిగిన దానికి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసింది. లైక్ చేయి, షేర్ చేయండి మామ.